సాంఘిక శాస్త్ర బోధనలో చరిత్రను ఒక ప్రధాన విషయముగా చేర్చుటలో గల ఉద్దేశం మన దేశ సుసంపన్న సాంస్కృతిక వారసత్వమును అవగాహన చేసుకొని అభినందించుట కరెక్ట్ ఆన్సర్. మాధ్యమిక స్థాయిలో సాంఘిక శాస్త్ర బోధనా ఉద్దేశం అనేది ఉద్దేశమేమనగా విద్యార్థులను ఈ క్రింది విధముగా తయారు చేయుట: జీవితంపై సంపూర్ణ దార్శనిక దృక్పథం పెంపొందించుట, విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం పెంపొందించుటకు, సాంఘిక సత్యాల పట్ల అంతర్దృష్టిని పెంపొందించుటకు, విద్యార్థుల్లో సామ్యవాద తత్వమును పెంపొందించుటకు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్, జీవితంపై సంపూర్ణ దార్శనిక దృక్పథమును పెంపొందించుటకు. సాంఘిక శాస్త్రం యొక్క అతి ముఖ్య విధి ఏమనగా విద్యార్థులను ఈ క్రింద తెలిపిన వారిగా తయారు కావటానికి వీలు కలిగించుట. విద్యార్థులను మంచి పనివారిగా తయారు చేయుటకు, మంచి గృహ నిర్వాహకులుగా తయారు చేయుటకు, మంచి సాంఘిక జీవిగా తయారు చేయుటకు, ఆత్మోపార్జిత ఉపయోగకరమైన ఆరోగ్యమైన వ్యక్తులుగా తయారు చేయుటకు. So correct answer option four, ఆత్మోపార్జిత ఉపయోగకరమైన ఆరోగ్యకరమైన వ్యక్తులుగా తయారు చేయుటకు. విద్యార్థులు శ్రీకృష్ణదేవరాయలు మరియు అష్టదిగ్గజముల చిత్రాలు, పుస్తకాలు సేకరిస్తే సాధించబడిన లక్ష్యం జ్ఞానమా, ప్రశంస, ఆసక్తి, అవగాహన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆసక్తి. ఒక విద్యార్థి గత మూడు రోజుల నివేదిక ఆధారంగా రేపటి రోజున ఉండే ఉష్ణోగ్రతను ఊహించగలుగుట అను సామర్థ్యము ఈ లక్ష్య సాధనకు సంబంధించినది. అవగాహన, వినియోగం, అభిరుచి, జ్ఞానం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వినియోగం. సాంఘిక శాస్త్ర బోధనలో నోట్స్ వ్రాయించు పద్ధతి యొక్క ఉద్దేశం ఇది శాశ్వత రికార్డుగా సులభంగా రెఫర్ చేయుటకు అనువుగా ఉంటుంది. నోట్స్ ఎక్కువ మార్కులు సంపాదించుటకు తోడ్పడును. పాఠ్యపుస్తకముల నుండి విషయాన్ని చదవడం కష్టమైన పని మరియు ఇది సగటు విద్యార్థి అవగాహన సామర్థ్యమునకు మించినది. సాంఘిక శాస్త్ర సిలబస్ అధిక భారంగా ఉంది. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్. సాంఘిక శాస్త్ర బోధనలో నోట్స్ వ్రాయించు పద్ధతి యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఇది శాశ్వత రికార్డుగా సులభంగా రిఫర్ చేయుటకు అనువుగా ఉంటుంది. మానసిక చలనాత్మక రంగంలో ఉన్నతంగా ఉన్న లక్ష్యం స్వాభావీకరణ, న్యాయ నిర్ణయం, సమన్వయం, శీలస్థాపన. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సమన్వయం అనేది ఉన్నతంగా ఉన్న లక్ష్యం. అభిరుచులను పెంపొందించుటకు అను లక్ష్యానికి సంబంధించిన స్పష్టీకరణ నిర్ధారించుట, ఒక రూపం నుంచి మరొక రూపానికి అనువదించుట, సామాజిక సమస్యలకు సంబంధించిన చర్చలలో పాల్గొని ఆనందించుట, జాతీయ పతాకం ఎడల గౌరవ భావాన్ని పెంపొందించుకొనుట. So correct answer option three, సామాజిక సమస్యలకు సంబంధించిన చర్చల్లో పాల్గొని ఆనందించుట.
ఉద్వేగాల ప్రకటన మరియు భావాల నిర్వహణల అభ్యసమునకు సంబంధించిన రంగం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ భావావేశ రంగం. యాంత్రిక అనువర్తిత నైపుణ్యాలకు సంబంధించిన రంగం మానసిక చలనాత్మక రంగం. పద్య బోధన ప్రధానోద్దేశాలు ఆనందానుభూతిని రసానుభూతిని కలిగించుట, భాషా జ్ఞానాన్ని విషయ జ్ఞానాన్ని పెంపొందించుట, భాషా స్వరూపాన్ని స్వభావాలను అవగతం చేయించుట, ఛందోలంకార వ్యాకరణాలను బోధించుట. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ ఆనందానుభూతిని రసానుభూతిని కలిగించుట పద్య బోధన యొక్క ప్రధాన ఉద్దేశం. తాను అభివృద్ధి చెందించుకోదలచిన జ్ఞానము లేక నైపుణ్యాల ప్రాధాన్యతను ఉపాధ్యాయుడు నిర్ణయించుకోవాలి. ప్రశ్నలకు ప్రణాళిక వేయుట, జ్ఞానాలు ఉపయోగించుట, వ్యవస్థాపన, ప్రేరణ. So correct answer option one ప్రశ్నలకు ప్రణాళిక వేయుట. జీవశాస్త్ర ఉపాధ్యాయుడు విద్యార్థులలో శాస్త్రీయ వైఖరిని అభివృద్ధి పరుచుటకు ఈ టెక్నిక్ను ఉపయోగించరాదు. విజ్ఞాన శాస్త్ర సహపాఠ్య కృత్యాలు, ప్రణాళికాబద్ధమైన అభ్యాసాలను ఉపయోగించుట, ప్రయోగశాల పీరియడ్ను తగినట్లుగా ఉపయోగించుట, ఉపాధ్యాయుని అపరిమితమైన పఠన అలవాటు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ జీవశాస్త్ర ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో శాస్త్రీయ వైఖరిని అభివృద్ధి పరుచుటకు ఉపాధ్యాయుని అపరిమితమైన పఠన అలవాటును ఉపయోగించరాదు. శాస్త్ర సాంకేతికాలు అభివృద్ధి చెందడంలో గుణాత్మక ఆహారోత్పత్తి వలన జీవన స్థాయిలు మెరుగైనాయి. ఈ క్రింది వానిలో ఒక విజ్ఞాన శాస్త్ర విలువకు వర్తిస్తుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ ఉపయోగాత్మక విలువకు. ఉద్దేశాలు లక్ష్యాల గురించి క్రింది ప్రవచనాలలో ఒకటి వాస్తవము. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉద్దేశాల సాధనలో లక్ష్యాలు చేరుకోవడానికి ఖచ్చితమైన మార్గాలు అనేది కరెక్ట్ ఆన్సర్. ఒక అభ్యసన సన్నివేశంలో అభ్యాసకుడు వ్యక్తిగత అనుభూతులు జ్ఞానం పొందుటలో ప్రభావమును చూపును. ఈ జ్ఞానం కలిగిన ఉపాధ్యాయుడు దీనిని బాగా అవగాహన చేసుకోగలడు. So correct answer option two అభ్యాసకుని వ్యక్తిగత కారకాలను. తప్పులను నియంత్రిస్తూ పొరపాట్లను తొలగిస్తూ నిర్దిష్టంగా ఖచ్చితంగా ఒక నైపుణ్యాన్ని ప్రదర్శించుట దీనికి సంబంధించినది. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సమన్వయానికి సంబంధించినది. సత్యం ఎప్పుడూ మారదు. సత్యం అనగా ఏమి అనే అతని భావం అతను సత్యాన్ని గురించి భావ బాగా అవగాహన సంపాదించిన తర్వాత మారవచ్చు. దీనిని నమ్మే వ్యక్తి దీనిని కలిగి ఉంటాడు. So correct answer option two శాస్త్రీయ వైఖరితో ఉంటాడు.
జీవావరణం అను పాఠ్యాంశం నేర్చుకున్న తర్వాత ఆహారపు గొలుసులో తృతీయ స్థాయి వినియోగదారుల తర్వాత మరి ఒక స్థాయి వినియోగదారులు లేకపోవటానికి కారణాన్ని విద్యార్థి వివరించాడు. ఇక్కడ సాధించబడిన బోధనా లక్ష్యం. కరెక్ట్ ఆన్సర్ వినియోగం. బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణలో జ్ఞానరంగ లక్ష్యాలు అనుక్రమణిక. సో కరెక్ట్ ఆన్సర్ జ్ఞానం, అవగాహన, అన్వయం, విశ్లేషణ, సంయోగం, మూల్యాంకనం. జ్ఞానం, అవగాహన, అన్వయం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం కరెక్ట్ ఆన్సర్. సక్రమంగా వ్రాయబడిన స్పష్టీకరణానికి ఉదాహరణ. సక్రమంగా రాయబడిన స్పష్టీకరణానికి ఉదాహరణ. కరెక్ట్ ఆన్సర్ విద్యార్థి దంత సూత్రాన్ని అనువాదము చేయుట. విద్య జీవశాస్త్రాన్ని అధ్యయనం చేసి ఎటువంటి ఒత్తిడులకు లోను కాకుండా నిష్పాక్షికంగా నిర్ణయాలను చేయగలిగే సామర్థ్యాన్ని సంతరించుకుంది. అనగా విద్యలో పెంపొందించిన విలువ, విద్యలో పెంపొందిన విలువ వచ్చి నైతిక విలువ. ప్రయోగాలు, పరిశీలనలు నిజాయితీతో జరపాలి అనే అంశాలను కలిగి ఉన్న విజ్ఞాన శాస్త్ర విలువ నైతిక విలువ. మంచి లక్ష్యానికి ఉండదగని లక్షణము ఉండదగని లక్షణము వ్యక్తిగతంగా ఉండడం. శాస్త్రీయ వైఖరి గల వ్యక్తిలో లేని లక్షణం సత్యము మార్పునకు లోనవును అని విశ్వసించును, కార్యకారణాలకు సంబంధము ఉన్నదని విశ్వసించును, పరిశీలనలో చింతనలో విమర్శనాత్మక వైఖరి కలిగి ఉండును. పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవే. అవగాహన అను లక్ష్యములో గల ప్రవర్తనాత్మకమైన స్పష్టీకరణలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ అనువాదం, అర్ధ వివరణ, ఎక్ట్రాపోలేషన్. రిచర్డ్ వైట్ ఫీల్డ్ చెప్పిన ప్రకారం ఉద్దేశాలకు లక్ష్యాలకు గల సంబంధం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ ఒక గొలుసు రూపంలో ఉంటుంది. బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ ప్రకారం మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ నియంత్రణ. ఒక విద్యార్థికి బాగా జ్వరం వచ్చి తట్టు అంటే పొంగు వచ్చింది. అతని తల్లిదండ్రులు అది అమ్మవారు, వైద్యం అవసరం లేదన్నారు. కానీ అది వైరస్ వల్ల వచ్చిందని డాక్టర్ దగ్గరకు చికిత్సకు తీసుకువెళ్ళమని వాళ్ళను ఆ విద్యార్థి ఒప్పించాడు. ఈ సంఘంలో బోధనా లక్ష్యాలలో దీనికి సంబంధించినది. ఈ సంఘటనలో బోధనా లక్ష్యాలలో దేనికి సంబంధించినది అంటే అన్వయానికి సంబంధించినది.
అభ్యసన అనుభవాలకు సాధనలుగా, మూల్యాంకనానికి కేంద్రాలుగా ఉండేవి బోధన లక్ష్యాలు. కటకాల కటకటాలలో వక్రీభవనం అను పాఠ్యాంశాన్ని కటకాలలో వక్రీభవనం అను పాఠ్యాంశాన్ని అభ్యసించిన తర్వాత ఒక విద్యార్థి కుంభాకార కటక అభ్యంతరాన్ని ప్రయోగపూర్వకముగా కనుగొనవల్ కనుగొనగలిగెను. ఈ ప్రవర్తన మార్పు ఏ బోధనా లక్ష్యానికి చెందినది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ, నైపుణ్యానికి చెందినది. ఒక విద్యార్థి న్యూక్లియర్ రియాక్టర్ అనబడు పాఠ్యాంశమును అభ్యసించిన తర్వాత అది ఎట్లా ఎట్లు పనిచేయునో స్వంత మాటలలో విశదీకరించెను. ఈ ప్రవర్తన మార్పు ఏ బోధనా లక్ష్యానికి చెందినది? స్వంత మాటల్లో విశదీకరించాడు కనుక కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్, అవగాహన. పెద్ద పరిమాణాలలో గల ఓడ నీటిలో తేలుటకు చిన్న వస్తువైన గుండు సూదిని మునుగుటకు గల కారణాన్ని ఊహించి విద్యార్థి చెప్పగలిగెను. అది ఏ లక్ష్యానికి సంబంధించిన ప్రవర్తన మార్పు? వినియోగం. ఆప్షన్ టూ, వినియోగం. ఈ క్రింది స్పష్టీకరణ భావావేశ రంగానికి చెందినది. వివరించుట, జ్ఞప్తికి తెచ్చుకొనుట, శాస్త్ర విషయాలు తెలుసుకొనుటలో ఆసక్తి కనబరుచుట, వ్యాఖ్యానించుట. So correct answer option two, జ్ఞప్తికి తెచ్చుకుంట భావావేశ రంగానికి చెందినది. విద్యార్థి పదాలను, భావాలను, సిద్ధాంతాలను పోల్చి చూస్తాడు అనే స్పష్టీకరణకు లక్ష్యము ఆప్షన్ టూ, అవగాహన. వాతావరణంలో పెరుగుతున్న ఉష్ణోగ్రతకు అడవుల నిర్మూలన ఒక కారణం అని చెప్పాడు. ఇది ఈ క్రింది లక్ష్యానికి ఒక ఉదాహరణ. So correct answer option three, వినియోగానికి ఉదాహరణ. విద్యార్థి సరైన సాక్ష్యములు లేనప్పుడు తన నిర్ణయాన్ని నిలిపివేస్తాడు అనే స్పష్టీకరణ యొక్క లక్ష్యము శాస్త్రీయ వైఖరి. Correct answer. భవిష్యత్తులో నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యల సాధనకు గణిత అభ్యసన విద్యార్థికి దోహదపడుతుంది. దీనిలో ఇమిడి ఉన్న గణిత విలువ ఏది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్, ప్రయోజన విలువ. సమితి ప్రక్రియలు అను తొమ్మిదవ తరగతి పాఠ్య పథకంలో అవగాహన లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ. So correct answer option two, సమితి ప్రక్రియలను అంకగణిత ప్రక్రియలతో పోల్చును. గత నాలుగు దశాబ్దాలలోని ఆంధ్రప్రదేశ్ జనాభా గణాంక వివరాలను విద్యార్థి అధ్యయనం చేసి రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా పెరుగుదల రేటును గణించెను. ఈ స్పష్టీకరణ దేనికి చెందును?
హస్తలాఘవానికి చెందినది. విద్యార్థి సమస్య సాధనకు నూతన పద్ధతులు సూచిస్తాడు. ఈ స్పష్టీకరణ దీనికి చెందును. ఆప్షన్ టూ వినియోగం. విద్యార్థి ఇచ్చిన గణిత వాక్యాలు, భావనలు, ప్రక్రియలలో దోషాలను కనుగొని సరిదిద్దును అనే వ్యాసక్తి ఈ లక్ష్యాన్ని సూచించును. సో కరెక్ట్ ఆన్సర్ అవగాహన. సమస్య పరిష్కారంలో దత్తాంశ సేకరణ తర్వాత ఒక ఊహాత్మక పరిష్కారం ప్రతిపాదించబడును. అది ప్రాకల్పన. ఏ అనే విద్యార్థి చీడపీడల గురించి ఉపాధ్యాయుడు బోధించగా విన్నాడు. బి అనే విద్యార్థి చీడపీడల గురించి సమాచారం సేకరించి ప్రయోగాలు చేసి బడి తోట పెంపకంలో ఆ జ్ఞానాన్ని ఉపయోగిస్తాడు. ఏబి అనే విద్యార్థుల అభ్యసనం అభ్యసనము జరిగిన పద్ధతులు ఏంటివి అంటే ఆప్షన్ ఫోర్ ఉపన్యాస ప్రకల్పన పద్ధతులు. గణిత అభ్యసన ఉద్దేశాలలో చేరనిది. కరెక్ట్ ఆన్సర్ సాంఘిక ఉద్దేశం చేరనిది. గణిత బోధనలో ఇది అవగాహన లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ విద్యార్థి వివిధ సందర్భాల్లో గణిత సంబంధాలను కనుక్కుంటాడు. నెక్స్ట్ వినియోగము లక్ష్యము విద్యార్థులకు ఈ విధంగా సహాయపడును. వినియోగము లక్ష్యము విద్యార్థులకు ఏ విధంగా సహాయపడును? సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గణిత భాషను అర్థవంతంగాను సంక్షిప్తంగాను ఆలోచించి చెప్పగలుగును. గణిత బోధనలో ఆచరణాత్మక విలువను సూచించు విషయాలు. So correct answer option two లాభ నష్టములు మరియు వైశాల్యాలు. గణిత రచనలు, గణిత పజిల్స్ను విద్యార్థులు వ్రాసి విజ్ఞాన దీపికలను సమర్పించుట ఈ విద్యా లక్ష్యమునకు సంబంధించినది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ అభిరుచికి సంబంధించినది. పాఠశాల సబ్జెక్టులలో కనీస అభ్యసన సామర్థ్యాలను ప్రవేశపెట్టడానికి కారణం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ విషయాన్ని సామర్థ్య ఆధారంగా బోధించుటకు. పాఠం నేర్చుకున్న పిదప ఒక విద్యార్థి పబ్లిక్ ఆస్తులను కాపాడగలుగుట అను సామర్థ్యం ఈ లక్ష్య సాధన ఫలితం. So correct answer option three వైఖరి. విద్యార్థులలో సామాజిక సమర్థతను పెంపొందించుట అనునది ఒక ఆశయం. ధర మరియు డిమాండ్ మధ్య గల సంబంధమును వివరించడం అను ప్రశ్న ఈ లక్ష్య సాధనను ఉద్దేశించినది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ అవగాహన. మీ నియోజకవర్గంలో పోలింగ్ శాతమును మెరుగుపరుచుటకు తీసుకోవాల్సిన చర్యలను సూచించుము అను ప్రశ్న ఈ లక్ష్యమును పరీక్షించుటకు ఉద్దేశించబడింది.
So correct answer option two, వినియోగం, కారణాలను చెప్పుట. వివిధ మతాలున్న భారతీయ సమాజంలో లౌకికతత్వం ఒక నిర్బంధ జీవన విధానం అంగీకరిస్తారా లేదా అనంగీకరిస్తారా అను ప్రశ్న ఈ లక్ష్య సాధనను ఉద్దేశించినది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్, వైఖరిని ఉద్దేశించినది. వ్యక్తీకరణ అను ప్రాథమిక అంశంలో ఈ క్రింది విషయమును నేర్చ్ యొక్క వ్యక్తీకరణగా బహిర్గతము అవుతుంది. So correct answer option two, విద్యార్థి గణిత ఆలోచనలు తన మాటల్లో వివరించుట. బ్లూమ్స్ విద్యా లక్ష్యముల వర్గీకరణలో అనువాదం అను స్పష్టీకరణము ఈ లక్ష్యమునకు సంబంధించినది. అనువాదం అను స్పష్టీకరణం అవగాహనకు సంబంధించినది. విద్యార్థుల్లో సముచిత మనోవైఖరులు పెంపొందించడానికి ఉపాధ్యాయుడు దృష్టిలో పెట్టుకోవలసిన స్పష్టీకరణల్లో ఒకటి. So correct answer option one, విమర్శనాత్మక దృష్టి కలిగి ఉండడం. విద్యార్థి పటాలను శుభ్రంగా ఖచ్చితంగా గీస్తాడు. ఈ స్పష్టీకరణ ఈ లక్ష్యానికి చెందుతుంది. So correct answer option one, నైపుణ్యానికి చెందుతుంది. నియత విద్యాస్థాయి ఏదైనాను తరగతి గదిలో విజ్ఞాన శాస్త్ర బోధనా అభ్యసన ప్రక్రియ ఈ అంశం చేత నిర్దేశించబడుతుంది. So correct answer option three, స్థానిక సమాజంలో విస్తరించి ఉన్న విలువలు. విజ్ఞాన శాస్త్ర బోధనా లక్ష్యాలను సూత్రీకరించుకోవటానికి మూలమైన కారకాలకు చెందనిది. So correct answer option three, సబ్జెక్టును బోధించే ఉపాధ్యాయుని సామర్థ్యాలు. విద్యార్థుల్లో మానసిక చలనాత్మకంగా వికాసమునకు అత్యధికంగా దోహదపడే కృత్యం. So correct answer option two, ఆటలాడుట. విద్యార్థి ఒక సంఖ్యలోని చివరి అంకె సున్నా, రెండు, నాలుగు, ఆరు లేదా ఎనిమిది ఉన్న ఆ సంఖ్య రెండుచే నిశ్శేషంగా భాగించబడుతుందని సాధారణీకరిస్తే ఆ విద్యార్థి ఈ విద్యా ప్రమాణం సాధించబడుతుంది. So correct answer option one, కారణాలు చెప్పుట, నిరూపణలు చేయుట. ఈ స్పష్టీకరణం వినియోగానికి చెందినది. ఈ స్పష్టీకరణం వినియోగానికి చెందినది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ, సంబంధిత వాస్తవాలు లేదా దత్తాంశాల నుండి ముగింపును రాబట్టడం. నెక్స్ట్, రెండవ తరగతి విద్యార్థులు క్షేత్ర పర్యటనకు వెళ్ళి కొన్ని మొక్కలు కొమ్మలు కొన్ని మొక్కల కొమ్మలు, జంతువులు, రాళ్ళు, మట్టి నమూనాలను తెచ్చిరి. వారు వాటిని పాఠశాల ప్రయోగశాలలో ఉంచిరి. ఈ నైపుణ్యం సేకరించుట మరియు భద్రపరచుట. క్రింది వానిలో ఒకటి అభ్యాసకుని అధిక జ్ఞానాత్మక సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఏది అంటే వివేచనం అధిక జ్ఞానాత్మక సామర్థ్యాన్ని సూచిస్తుంది.
జట్టు సభ్యులతో పనిచేయు సామర్థ్యము మరియు ఇతర సభ్యుల సహకారం తీసుకొనుట ఈ రకమైన నైపుణ్యానికి సంబంధించినది. సో కరెక్ట్ ఆన్సర్ సాంఘిక నైపుణ్యానికి సంబంధించినది. ఉపజ్ఞత దీనికి సంబంధించినది. ఉపజ్ఞత దీనికి సంబంధించినది. So correct answer option two క్రమశిక్షణ విలువకు సంబంధించినది. సంశ్లేషణ అను లక్ష్యము దీనికి చెందినది. సంశ్లేషణ అను లక్ష్యము జ్ఞానాత్మక రంగానికి చెందినది. ఒక విద్యార్థి గణిత నిష్పాదన అతని సహజ సామర్థ్యం కన్నా తక్కువ కలదు. అతనికి కావలసింది ఏంటి అంటే మార్గదర్శకత్వం. ప్రాగుక్తీకరణ ఈ మనోవైజ్ఞానిక భావన యొక్క లక్షణం. So correct answer option three సృజనాత్మకత. రెండు భిన్నాలను గుణించగా వచ్చిన ఫలితాన్ని విద్యార్థి సరిచూచును. ఇది ఏ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ? So correct answer option one అవగాహన. విజ్ఞాన శాస్త్ర ఉత్పత్తి ఈ విధంగా సూచించబడుతుంది. So correct answer option two ప్రోగు చేయబడిన మరియు క్రమబద్ధం చేయబడిన జ్ఞానం. ఉద్దేశంలో సాధనలో ఇది అతి ముఖ్యమైన ప్రధాన సోపానం. So correct answer option three లక్ష్యం అనేది అతి ముఖ్యమైన ప్రథమ సోపానం. విద్యార్థి సంఖ్యారేఖపై భిన్నాలను సూచిస్తాడు. ఇది ఈ లక్ష్యానికి సంబంధించిన స్పష్టీకరణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ నైపుణ్యానికి సంబంధించిన స్పష్టీకరణ.